Welcome to Itihasa stories.
అనగనగా ఒక అడవిలో రాము అనే పేరుగల కోతి ఉండేది. ఆ కోతి సహజంగా తెలివిగా ఉండేది కానీ చాలా సోమరి స్వభావం కలిగి ఉండేది. ఉదయాన్నే లేవడం, దేనికైనా నెమ్మది చేసేది, దేని గురించైనా ఆలోచించడంలో అస్సలు ఆసక్తి ఉండేది కాదు. అడవిలోని జంతువులన్నీ కూడా కష్టపడి జీవించేవి. ఎండాకాలం వచ్చేలోపు తిండి, నీరు నిల్వ చేసేవి. కానీ మన కోతి మాత్రం ఒకటే మాట అనేది, ఇంకా టైం ఉంది, ఎందుకు అంత తొందర? ఋతువులు మారుతుంటే అడవిలో ఎండలు అధికమయ్యాయి. చెట్లు చెరువులు ఎండిపోయాయి. ఇతర జంతువులన్నీ ముందుగానే సిద్ధమయ్యి నీరు నిల్వ చేసి తినేదానికి తగ్గట్టు తీసుకుని బాగున్నాయి. కానీ కోతి మాత్రం అలానే పక్కన వాలిపోయింది. చెట్టు కొమ్మలపై నిద్రపోతూ ఉండేది. ఈరోజు కాదురా బాబు, రేపు చూద్దామని తన ఆలస్య కోణాన్ని మార్చలేదు. ఒకరోజు ఉదయం కోతి లేచేసరికి చెట్టు దగ్గర ఉన్న చెరువులో నీటి చుక్క లేదు. చెట్టుపై ఉన్న పండ్లు ఎండిపోయాయి. అడవిలో ఎక్కడ చూసినా నీళ్లు కనిపించలేదు. తిండి దొరక్క, నీళ్లు తాగలేక కోతి తీవ్రంగా అలసిపోయింది. దాహంతో, ఆకలితో అల్లాడిపోయింది. ఎంతసేపు దేనినైనా వాయిదా వేసేదాన్ని ఇప్పుడేదైనా నా జీవితాన్ని కష్టాల్లో నెట్టేస్తోంది. అప్పుడు కోతి తన తప్పును గ్రహించింది. జంతువుల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పింది. తాను మారిపోతానని చెప్పింది. తర్వాత రోజులు కోతి బాగా కష్టపడి నీటిని నిల్వ చేసుకునే గుంత తవ్వింది. తన దగ్గర తినే పండ్లు చెట్లు నాటింది. ఎండాకాలం వస్తుందని ముందుగానే సిద్ధమై చివరికి ఆ కోతి తెలివిగా, క్రమశిక్షణగా ఉండే జంతువుగా మారింది. ఇందులోని నీతి ఏమిటంటే, ఆలస్యం ఉండడం మన జీవితంలో ఎంతో నష్టానికి దారితీస్తుంది. ముందుగా ప్రణాళిక వేసుకొని కృషి చేస్తే కష్టాలను తప్పించుకోవచ్చు. అనగనగా ఒక అడవిలో అన్ని రకాల జంతువులు కలిసి జీవించేవి. ప్రతి జంతువు తన పని తానే చేసుకుంటూ ప్రశాంతంగా జీవించేది. ఆ అడవికి మధ్యలో ఒక పెద్ద చెరువు ఉండేది. ప్రతిరోజు జంతువులు అక్కడికి వచ్చి నీరు తాగేవి. కానీ ఒక సంవత్సరం కరువు బాగా వచ్చి చెరువు రోజు రోజుకి ఎండిపోసాగింది. నీటి కొరత ఎక్కువవ్వడంతో జంతువుల మధ్య గొడవలు మొదలయ్యాయి. జింకలు మేమే ముందుగా నీరు తాగుతామంటూ అరవటం, కోతులు చెట్ల మీద నిలబడి నీటిపై ఒట్టు పెట్టడం, పాములు చుట్టేసి ఇతరులని తినే ప్రయత్నం చేయటం, అడవి మొత్తం ఇలా కలవరం మొదలైంది. అందరిది ఒక్క మాట వినిపించని పరిస్థితిలో జంతువుల మధ్య భయం, ద్వేషం పెరిగిపోయాయి. అప్పుడు అడవిలో నివసించే ఓ పెద్ద బుద్ధిమంతుడైన ఏనుగు ముందుకు వచ్చి, అది చాలా మౌనంగా, గొప్ప ఆలోచనలతో ఉండే జంతువు.
ఏనుగు ఇలా చెప్పింది: మనమంతా పోట్లాడితే మిగిలిన నీరు కూడా వృధా అవుతుంది. ఒక పరిష్కారాన్ని కలిసికట్టుగా వెతుక్కుందాం. అడవిలో ఇంకా కొన్ని చోట్ల నీళ్లు ఉండే అవకాశం ఉంది. మనం ఒక్కటిగా వెళ్లి చూద్దాం. అందరూ మొదట నమ్మలేదు. కానీ ఏనుగు ఒక పక్కగా జింకతో, మరో పక్కగా కోతులతో, పాములతో మాట్లాడి అందరినీ కలిపింది. ఏనుగు చెప్పినట్లు అన్ని జంతువులు ఒకదాని తర్వాత ఒకటి కలిసి కొత్తగా పాతాళం వరకు తవ్వడం మొదలుపెట్టాయి. మొట్టమొదటిసారిగా జంతువులు కష్టపడి కలిసి పనిచేశాయి. కొన్ని రోజులకే చిన్న నీటి ఊట బయటపడింది. నీరు స్వచ్ఛంగా, చల్లగా ఉండడంతో అన్ని జంతువులు ఆనందించాయి. అంతేకాదు, జంతువులు ఏనుగును అడవికి నాయకుడిగా ప్రకటించాయి. అది అధికారం కోసం కాకుండా మనందరి కోసం, శాంతి కోసం పనిచేసింది. జంతువులు ఇకపై ఒకరినొకరు గౌరవిస్తూ, సహకరిస్తూ జీవించాయి. ఇందులోని నీతి ఏమిటంటే, సహకారం అంటే శక్తి. ఒక్కొక్కడిగా పోరాడితే ఓడిపోతాం. కలిసికట్టుగా ఉన్నప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది.